Hello friends, welcome back to my channel. కాణిపాకం తిరుమల దర్శనానికి అయితే పోయేసి వచ్చినాను. దర్శనం అయితే భలే అయితే జరిగింది. స్టెప్ బై స్టెప్ వీడియో ప్రతి ఒక్కటి వీడియో అయితే తీసినాను. కాణిపాకం స్పీడ్గా అయిపోయింది అయితే దర్శనము. తిరుమల అయితే చాలా అయితే లేట్ అయింది. క్యూలో నుంచి వెనక్కి వచ్చేసే పరిస్థితి కూడా వచ్చింది నాకు. ప్రతి ఒక్క పాయింట్ అయితే వీడియో తీసిన. ఇంకా లేట్ లేకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. స్టార్ట్.
Babu ready Babu. Start camera. Action.
Kadapa Annamayya జిల్లా కొర్లకుంట క్రాస్ దగ్గర అయితే నిలబడున్నాను బస్ కోసము. బస్ అయితే వచ్చేస్తా ఉన్నది. బస్ అయితే ఎక్కేసినాము. కువైట్ నుంచి ఇండియాకి వచ్చినాక 6 సంవత్సరాల నుంచి ఇదే ఎక్కడ మా పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్ కానీ, సూపర్ లగ్జరీ కానీ, మొత్తానికి మనకు ముందు సీట్ అయితే దొరికింది. ఈ బస్సులో కండక్టర్ సీట్ అయితే ఆక్రమించేసినాము. నేను కూర్చుండే సీటు ముందు పక్క పనుకునేదానికి ఒక పెద్ద సీటు కూడా ఉన్నది. దానిపైన నా బ్యాగ్ అయితే పెట్టేసిన. నేను బయలుదేరిన కొద్దిసేపటికి మంగంపేట గుట్ట ఎక్కి దిగుతానే ఆ దిగుట్లో ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. సిమెంట్ లారీ ఒక బైక్ని అయితే గుద్దేసింది. ఆ బైక్ను గుద్దిన తర్వాత ఈ లారీ, సిమెంట్ లారీ కంట్రోల్ అయితే తప్పిపోయి రోడ్డు పక్కనే ఉన్న కాలువలోకి అయితే స్లిప్ అయిపోయింది. ఒక క్రెయిన్, ఒక జేసీబీ, ఒక డోజర్ అయితే వచ్చి ప్రయత్నిస్తున్నాయి ఆ లారీని అయితే గడ్డకైతే తీసేదానికి. ఈ మంగంపేట గుట్ట తర్వాత దిగుట్లో వచ్చే ఊరు అగ్రహారం అనేది ఉంది. ఇక్కడ ఈ మలుపు అనేది ఒకటి ఉంది. ఈ మలుపు దగ్గర కొన్ని వేల మంది ప్రాణాలు అయితే కోల్పోయినారు. కొన్ని వేల యాక్సిడెంట్లు అయితే జరిగినాయి. ఇక్కడ ఏముందో అర్థం కావడం లేదు ఎవరికి. ఇంకా మనోడు డ్రైవర్ అయితే టికెట్ అయితే కొట్టినాడు, 110 రూపాయలు కొర్లకుంట టు తిరుపతి. ఇదే బా నేను వచ్చిన బస్సు అల్ట్రా డీలక్స్. రైల్వే కోడూరులో భోజనానికి అయితే ఆపినాడు. ఇంకా ఇదేమో రైల్వే కోడూరులో ఉండే బస్ స్టాండ్. శ్రీ వెంకటేశ్వర మెస్ అయితే ఉంది లోపల. నేను ఆల్రెడీ భోజనం చేసేసి వచ్చినాను కాబట్టి నేను భోజనానికి వెళ్ళలేదు. ఆ మెస్ ముందు పక్కే ఈ స్నాక్స్ అంగడి అయితే ఉంది. ఈ ఫ్రిడ్జ్లో మొత్తం అన్ని కూల్ డ్రింక్సే. నేను ఒక అర్ధ లీటర్ బాదం పాలు అయితే తీసుకున్నాను. దాంతోపాటు ఇక్కడ సుమారుగా అయితే ఉన్నాయి బిస్కెట్ ప్యాకెట్లు. వీటిల్లో ఒకటి సెలెక్ట్ చేసి 2020 గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ అయితే ఒకటైతే తీసుకున్నా. మొత్తానికి తిరుపతిలోకి అయితే ఎంటర్ అయితే అయినాము. బ్రిడ్జ్ అయితే చూడండి, వెంకటేశ్వర స్వామి నామాలు పెయింటింగ్ అయితే వేసినారు. భలే అయితే ఉంది చూసేదానికి. తిరుపతి బస్ స్టాండ్లో అయితే పెట్టేసినాడు మనోడు బస్సు. ఇక్కడ సుమారుగా అయితే ఉన్నాయి బస్సులు, తమిళనాడు సైడ్ వెళ్ళేటి, మన ఆంధ్ర సైడ్ వచ్చేటి. ఇప్పుడు ఇక్కడి నుంచి కాణిపాకం అయితే వెళ్ళాలి. ఫస్ట్ కాణిపాకం దర్శనం చేసుకున్నాక తర్వాత తిరుమల. ఈ బస్ స్టాండ్ పేరు చూసుకుంటే శ్రీనివాస బస్ స్టేషన్. కాణిపాకం వెళ్ళే ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసినాము బస్ దగ్గరికి. ఉరిని పాసుగోల మళ్ళీ అల్ట్రా డీలక్స్ బస్ అబ్బా, సేమ్ బండి, direct Tirupati to Kanipakam non stop. చూడండి బోర్డు కూడా తిరుపతి టు కాణిపాకం. అబ్బా రే, సీట్లు అయితే భలే ఉన్నాయి లోపల. ఫ్లైట్లో కూడా ఉండవు ఈ మాదిరి, అంత స్మూత్గా అయితే ఉన్నాయి. టీవీ కూడా ఒకటైతే ఏర్పాటు అయితే చేశారు దీంట్లో ముందు పక్క. ఇంకా మనోడు టికెట్ అయితే కొట్టేసినాడు. డైరెక్ట్ నాన్ స్టాప్ 150 రూపాయలు. ఆ టికెట్ కొట్టిన తర్వాత ఒక మనిషి అయితే బస్సులోకి అయితే వచ్చి అందరికీ ఈ పాంప్లెట్స్ అయితే ఇచ్చేసిపోయినాడు. జాబ్స్ అయితే ఉన్నాయంట. ఫుల్ టైము 8 గంటలు వర్క్ చేస్తే 19,500, పార్ట్ టైము 4 గంటలు చేసుకుంటే 7,000. ఇది అబద్ధమో నిజమో మనకు తెలియదు. కింద ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినారు వాళ్ళు. అవి ఇచ్చినారు కాబట్టి నేను వీడియో తీసి పెడతా ఉండా, ఒకవేళ మీకు ఎవరికన్నా పనికొస్తుందేమోనని. మొత్తానికి కాణిపాకానికి బస్సు జర్నీ అయితే స్టార్ట్ అయింది. మనోడైతే స్టార్ట్ చేసినాడు.
కొద్దిసేపు తర్వాత ఈ కొండ అయితే కనపడింది. చూడండి, ఒక్క సింగిల్ రాయి ఎంత హైట్ అయితే పెరిగిపోయిందో. ఆ రాయి మీద మళ్ళీ చెట్లు కూడా మొలిచిండాయి. ఒక అర్ధ గంట ప్రయాణం చేసినాక మధ్యలో గాదంకి టోల్ ప్లాజా అనేది ఒకటైతే టచ్ అయింది. ఈ బస్సులో సీట్ల మధ్యలో చూసుకుంటే ఛార్జింగ్ పెట్టుకునే దానికి ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చినాడు బా. వెంటనే నా దగ్గర ఉండే ఛార్జింగ్ వైర్ అయితే తీసి ఛార్జింగ్ అయితే పెట్టేసిన. ఎందుకంటే దూరాభారం ప్రయాణం చేసేటప్పుడు ఛార్జింగ్ చాలా అవసరం. మొత్తానికి మనోడు కాణిపాకంలో సేఫ్గా అయితే దించేసినాడు. మేము అట్ట దిగినామో లేదో మళ్ళీ రిటర్న్ తిరుపతికి వెళ్ళేదానికి జనాభా అయితే ఎక్కేదానికి రెడీగా అయితే ఉన్నారు. ఇంకా ఇదేమో కాణిపాకం దేవస్థానం ముందు పక్కుంటే బస్ స్టాండ్ మొత్తం అంతా రేకులతో అయితే ఏర్పాటు అయితే చేసినారు. ఈ బస్ స్టాండ్ ఆనుకొని సుమారుగా అయితే ఫుడ్ హోటల్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఆ బస్ స్టాండ్ ఆనుకొని ఫ్రీ బాత్రూమ్లు కూడా ఏర్పాటు చేసినారు. ఇంకా ఇదేమో గుడి దగ్గరికి వెళ్ళేదానికి ఎంట్రన్స్ ద్వారము. ఆ ద్వారం ఆనుకొని ఫస్ట్ లో ఈ జలప్రసాదం మినరల్ వాటర్ ప్లాంట్ అనేది అయితే ఏర్పాటు చేసినారు. ఫ్రీ, నువ్వు ఎన్నైనా తాగు. ఇంకా ఆ ద్వారంలో నుంచి లోపలికి వచ్చినాక ఎంట్రన్స్ లో అయితే మన గాంధీ తాత వేషం వేసుకొని ఒళ్ళంతా పెయింటింగ్ ఒకటే రకమైన పెయింటింగ్ అయితే పూసుకొని ఇతనైతే కనపడినాడు. ఆ గాంధీ తాత పక్కన మాడికాయలు తామర పువ్వు స్టైల్లో అయితే కటింగ్ అయితే చేసి పైన ఉప్పు మిరప్పొడి అయితే చల్లింటారు. టేస్ట్ అయితే అద్దరిపోతది. ఇంకా వీళ్ళేమో అదే వరుసలో కూర్చొని టాటూలు అయితే వేస్తారు. మనకు ఏ బొమ్మ కాబట్టి ఆ బొమ్మ అయితే టాటూ అయితే వేసేస్తారు. ఇంకా పక్కనేమో మొత్తం అన్ని బొమ్మల అంగళ్ళు. ఇదేమో చెప్పులు వాళ్ళ దగ్గర అయితే పెట్టుకొని మన దర్శనము మొత్తం అంతా తిరుక్కొని వచ్చినాక మన చెప్పులు మనకు కావాలన్నప్పుడు 5 రూపాయలు అయితే అమౌంట్ అయితే తీసుకుంటారు. ఇంకా నేను వేసుకొచ్చింది బూట్లు కాబట్టి బూట్లు అయితే వాళ్ళకైతే ఇచ్చేస్తా ఉండా. సాక్స్ కూడా తీసి ఆ బూట్ లోపల అయితే పెట్టేసిన. అబ్బా రే, బూట్లు తీసినా కూడా అది ఫీలింగ్ కాళ్ళకో ఈ ఆనందం మాటల్లో చెప్పలేం. ఆ బూట్లు తీసి ఆ చెప్పులు ఆయనకైతే ఇచ్చేసిన. మనకు ఒక టోకెన్ అయితే ఇచ్చినాడు. ఈ టోకెన్ జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలా. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది దాటుకున్నామంటే లోపలికైతే వెళ్ళిపోతాము. ఈ గుడి ఆనుకొని ఫ్రీ దర్శనం అయితే ఉండదన్నమాట. ఫ్రీగా వెళ్ళే భక్తులు వాళ్ళకు ఈ లైన్ ఏర్పాటు అయితే ఉండదు, క్యూ లైన్. ఈ నుంచి అంతవరకు ఫ్రీగా వెళ్ళే భక్తులకే అనమాట ఇది. ఇదేమో గుడి ముందు పక్కనే ఉండే కోనేరు. నీళ్ళు అయితే తెల్లంగా అయితే ఉన్నాయి. నీళ్ళ మధ్యలో ఒక గుడి కూడా ఉంది. మొత్తం చుట్టూరు ఈ ఫెన్సింగ్ అయితే తీసినారు. ఆ నీళ్ళలోకి పోకుండా ఈ ఫెన్సింగ్ దగ్గరికి అయితే వచ్చి లోపలికి పోకుండా ఈ మెట్ల దగ్గరే నిలబడుకొని కాళ్ళు చేతులు అయితే కడుక్కొని తలపైన అయితే నీళ్ళు అయితే చల్లేసినాను. ఇదేమో కొబ్బరికాయలు కొట్టే స్థలము. దీనికి ఒక సపరేట్గా అయితే స్థలం అయితే కేటాయించినారు కొబ్బరికాయలు కొట్టేదానికి. ఇదేమో సూపర్ ఫాస్ట్ దర్శనము 150 రూపాయలు. ఇదేమో 100 రూపాయల దర్శనము, ఫాస్ట్ దర్శనము. నేనైతే సూపర్ ఫాస్ట్ దర్శనం అయితే తీసుకున్నాను, 150 రూపాయల టికెట్. లోపల కనపడే ఆ ప్లేస్లో అయితే ఈ టికెట్లు అయితే ఇస్తారు. ఆ టికెట్ అయితే కొనుక్కొని ఆ దోవ నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళిపోవాలి గుడి లోపలికి. నెక్స్ట్ ఇంకా ఈ ప్లేస్ ఏమో మన దగ్గర ఫోన్లు ఉన్నా కెమెరాలు ఉన్నా ఇక్కడైతే ఇచ్చేసి అలా గుడి లోపలికైతే అలౌడ్ అయితే లేదు. నా ఫోన్ ఇక్కడైతే ఇచ్చి దర్శనానికి అయితే బయలుదేరుతా ఉండా. దర్శనం అయితే అయిపోయింది. గుడి బయటకు అయితే వచ్చి ఫోన్ అయితే తీసుకొని వీడియో అయితే పెడతా ఉండా. ఈ నుంచి అయితే బయటకు అయితే వస్తారు. గుడి లోపలికి పోయి ఇది బయటకు వచ్చే ప్లేస్ అనమాట ఇది. ఆ బయటకు వచ్చిన దోవ పక్కనే లడ్లు అయితే అమ్ముతా ఉండారు. చిన్న లడ్డు 15 రూపాయలు, పెద్ద లడ్డు 75 రూపాయలు, వడ ఒకటి 10 రూపాయలు, పులిహోర ప్యాకెట్ 10 రూపాయలు. లడ్లు అయితే తీసేసుకున్నా ఎన్నైనా తీసుకోవచ్చు, అన్లిమిటెడ్ అనమాట. లడ్డు కవర్లో నుంచి బయటకు అయితే తీసి వీడియో అయితే తీస్తా ఉండా. చూడండి ఏ సైజు మాత్రం ఉండదు. 75 రూపాయల లడ్డు ఇది, చాలా పెద్ద సైజు, 400 గ్రాములు. గుడి ఆనుకొని ఈ రేకుల షెడ్లో అయితే రథం అయితే ఉంది. ఆ రథాన్ని ఎప్పుడు బయటకు అయితే తీస్తారంటే వినాయక చవితి అప్పుడు, బ్రహ్మోత్సవాలప్పుడు ఈ రథాన్ని బయటకైతే తీస్తారు. ఆ గుడి పక్కనే ఇంకో గుడి అయితే ఉంది. ఈ గుడి లోపల వచ్చేసి వినాయకుడి వివిధ రూపాల్లో అయితే విగ్రహాలు ఉంటాయి.
ఇప్పుడు లోపలికైతే వెళ్ళి ఎన్ని విగ్రహాలు అయితే ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ చూసుకుంటే శివుడి విగ్రహం అయితే ఉంది. ఇంకా మధ్యలో ఉండే ప్లేస్ లో చూసుకుంటే పెద్ద నంది విగ్రహం అయితే ఏర్పాటు అయితే చేసినారు. చుట్టూ వచ్చేసి వినాయకుడి విగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఇవన్నీ అయితే ఏర్పాటు చేసినారు. ఫస్ట్ ఈ విగ్రహం చూసుకుంటే చేతిలో తబలా అయితే పట్టుకున్నాడు. నెక్స్ట్ ఇంకోటి ఇది చేతిలో వీణ అయితే పట్టుకున్నాడు. ఇంకా ఈ నుంచి స్టార్టింగ్ ఆ లాస్ట్ వరకు మొత్తం అన్ని విగ్రహాలే. ఈ ప్లేస్ కానించి చూస్తే కోనేరు ప్లస్ గుడి మొత్తం అయితే క్లియర్ గా అయితే కనబడుతుంది. ఇదేమో లగేజ్ రూము. పోయేటప్పుడు బ్యాగ్ అయితే ఇక్కడైతే ఇచ్చేసిపోయినా, ఫోన్ అక్కడ ఇచ్చినాను కాబట్టి ఇది వీడియో తీసుకునేదానికి ఆస్కారం అయితే లేదు. ఇప్పుడు ఫోన్ అయితే నా చేతికి అయితే తీసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే వీడియో తీస్తా ఉన్నాను. బ్యాగ్ అయితే తీసేసుకున్నాము, మన దగ్గరికి అయితే వచ్చేసింది మన బ్యాగ్. నెక్స్ట్ ఇంకా మనం బూట్ల దగ్గరికి అయితే వచ్చేసినాము. వాళ్ళ టోకన్ వాళ్ళ అమౌంట్ వాళ్ళకైతే ఇచ్చేసి మన బూట్లు అయితే తీసేసుకున్నాము. ఇవి చూసుకుంటే అన్ని రకాల రంగుల్లో ఉండే పూసల దండలు. ఇంకా ఈ ఏమో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉండే రుద్రాక్షలు. నెక్స్ట్ ఈ ఏంటి తంత్ర మంత్ర విద్యలకు ఉపయోగించే అన్ని రకాల సామాగ్రి అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీటి పేర్లు కూడా నాకు తెలియదు రా స్వామి. అన్నీ ముగించుకొని ఈ హోటల్ దగ్గరికి టీ అయితే తాగుదామని వచ్చినాను. ఈ పేరు చూసుకుంటే హోటల్ పేరు హోటల్ తేజ అంట. ఫస్ట్ కాయిన్ అయితే తీసుకోవాలంటే దీనికి 15 రూపాయలు ఈ కాయిన్. ఇంకా మనోడికి టీ మాస్టర్కి కాయిన్ అయితే ఇచ్చేసిన, మనోడు ఫ్రెష్గా అయితే ఒక టీ అయితే వేసినాడు. ఇంకా బస్ స్టాండ్కు బస్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇదే కాణిపాకం టు తిరుపతి. ఉరిని పాసుగోల మళ్ళీ అల్ట్రా డీలక్స్ బండి అబ్బా, ఇదేంద్రా స్వామి ఇట్ట తగులుకునింది నన్ను ఈ అల్ట్రా డీలక్సా. ఇంకా మనోడు డ్రైవర్ టికెట్ అయితే కొట్టేసినాడు. డైరెక్ట్ తిరుపతి 130 రూపాయలు. బస్ అయితే ఫుల్ అయిపోయి తిరుపతికి అయితే బయలుదేరింది. ఛార్జింగ్ చాలా అవసరం కాబట్టి పవర్ బ్యాంక్ అయితే ఒకటైతే తీసుకున్నాను కొత్తదే, కొర్లకుంట క్రాస్లో. కాణిపాకం నుంచి బయలుదేరిన అర్ధ గంటకు వాన అయితే స్టార్ట్ అయింది. అది సాధ్యపడే మబ్బులు కాదు. మొత్తానికి మనోడు సేఫ్గా అయితే తిరుపతి బస్ స్టాండ్లో అయితే దించేసినాడు. ఇది చూసుకుంటే night time Tirupati bus stand చూడండి, అన్ని రకాల బస్సులు అయితే ఉన్నాయి. పల్లె వెలుగు కానించి వాళ్ళ వాళ్ళ వరకు సుమారుగా అయితే ఉన్నాయి రకాలు. ఫుడ్ ఏమన్నా తిన్నామని మంజునాథ భవన్ ఈ హోటల్కి అయితే ఒరేతా ఈ మధ్యలో ఈడు ఒకటి ముందుగానే ఆకలి అవుతా ఉంటే అడ్డం పోతా ఉన్నాడు వీడియో తీస్తా ఉంటే. లోపలికైతే వచ్చి ఒక 2 పూరి అయితే ఆర్డర్ ఇచ్చిన, ఆ పూరిలోకి కుర్మా చట్నీ అయితే వేసినాడు. టేస్ట్ అయితే పర్వాలే, పూరి వేడి వేడిగా అయితే బ్రహ్మాండంగా అయితే ఉంది టేస్ట్. ఆ పూరి అయితే తినేసి ఇంకా తిరుమలకు బయలుదేరదాం మనం. ఆ ఏడు కొండలు బస్ స్టేషన్కి అయితే వచ్చినాను. ఈ తిరుమలకు పోయే బస్సులు మటుకు 24 అవర్స్ రెడీగానే ఉంటాయి ప్లాట్ఫామ్లో. మొత్తానికి ఈ బస్సులో అయితే వెళ్తా ఉన్నాను. సప్తగిరి ఎక్స్ప్రెస్ అంట ఇదే. తిరుమలకైతే బండి అయితే బయలుదేరింది. మనోడు ఇప్పుడు బ్రిడ్జి అయితే ఎక్కిస్తా ఉన్నాడు పైకి. బస్సు డ్రైవర్ని అయితే చూపిస్తా చూడండి. ఓరే స్వామి, ఈయన పెద్ద ఆయన కానీ బా ఈ వయసులో కూడా ఈయన తిరుమల ఏడు కొండలు అయితే ఎక్కిస్తా ఉన్నాడు బా బస్సా. ఇంకా మనోడు టికెట్ అయితే కొట్టాడు. Tirupati to Tirumala non stop, ఎక్కడ ఆగేదిలా, 90 రూపాయలు. బయలుదేరిన కొద్దిసేపటికి చెకింగ్ పాయింట్ అయితే వచ్చింది. ఇక్కడ మనం ఏదన్నా డ్రింకింగ్ చేసినామా, మనం ఎత్తుకొని పోయే సామాన్లు, లేకపోతే మనం ఏదన్నా పేలుడు పదార్థాలు ఎత్తుకొని పోతున్నామా, ఎన్ని అయితే మొత్తం అయితే చెకింగ్ అయితే చేస్తారో. చెకింగ్ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు మనోడు కొండలు అయితే ఎక్కిస్తా ఉన్నాడు. బస్సు కొండల్లో అయితే వెళ్తా ఉన్నది. మొత్తానికి సేఫ్గా తిరుమల బస్ స్టాండ్లో అయితే పెట్టేశాడు బా పెద్ద ఆయన. ఇంకా ఇవి చూసుకుంటే బస్ స్టాండ్ ఆనుకోనే ఉన్నాయి బాత్రూంలో. నువ్వు ఎంతసేపు అయినా వాడుకో, అన్లిమిటెడ్ ఫ్రీ. ఆ బాత్రూమ్లు దాటుకొని కొంచెం ముందుకు వస్తానే ఈ రెండు రోడ్లు అయితే కనపడతాయి. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్ళాలంటే ఈ రోడ్డు కిందికైతే వెళ్ళాలా. ఆ రోడ్డు బడిగా వస్తా ఉంటే ఆ ఫస్ట్ నుంచి ఈ రోడ్డు ఎంత పొడుగున్నదో అంత పొడుగు కొనాముదుటికి ఆ లాస్ట్ వరకు ఉన్నాయి రా స్వామి బొమ్మలంగల్లో సుమారుగా.
ఇక్కడ కనపడే జనాభా ఏమో దర్శనానికి వెళ్ళేవాళ్ళు, దర్శనాలు పూర్తి చేసుకుని మళ్ళీ వచ్చేవాళ్ళు. ఇంకా ఈ బస్సు చూసుకుంటే ఫ్రీ, నువ్వు ఏడైనా ఎక్కు ఏడైనా దిగు, తిరుమలలో అన్లిమిటెడ్, ఎన్ని మాటలైనా ఎక్కు ఫ్రీ. ఇంకా ఇవి చూసుకుంటే డిజైన్ ముగ్గులు, డిజైన్ ముగ్గులు వేసే పరికరాలు అయితే రోడ్లో కూర్చొని అయితే అమ్ముతా ఉండదామా. ఆ రోడ్లో నడుచుకుంటా ఉంటే వాసన అయితే గమాలిచ్చిపోతున్నది. ఈ పూల ఆయన దగ్గర 4 రకాల పూలు అయితే అమ్ముతా ఉన్నాడు. చిన్ని మల్లెలు, బొండు మల్లెలు, ఏ ఏ తెల్ల పూలు, మల్లెపూలు, సుమారుగా అయితే రకాలు అయితే అమ్ముతా ఉన్నాడు, ఒక 4 రకాలు. అదే రోడ్లో వచ్చినామంటే ఈ సొరంగం అయితే టచ్ అవుతుంది మనకు. ఇప్పుడు ఈ సొరంగంలో దూరి ఆ వల్లకైతే వెళ్ళాలా. సొరంగం మొదట్లోనే ఈ బురుగుల బిజినెస్ అయితే పెట్టుకున్నాడు ఒక పెద్ద ఆయన. ఈ సొరంగం పైన కూడా అట్టయితే రాసినారు, కొత్తగా వచ్చే వాళ్ళు కన్ఫ్యూజ్ అయితే కాకుండా ఆలయానికి దారి అని. సొరంగం లోపలైతే వెళ్తా ఉన్నాము. ఈ పక్క టైల్స్, ఈ పక్క టైల్స్, కింద టైల్స్, మొత్తం 3 పక్కలైతే టైల్స్ అయితే వేసినారు ఈ సొరంగంలో. ఆ సొరంగంలో నుంచి బయటకు వచ్చినాక స్టార్టింగ్ నుంచే టోపీ అంగల్లో, బొమ్మల అంగల్లో మళ్ళీ స్టార్టింగ్. కొంచెం దూరం ముందుకు వస్తాను. ఇక్కడ భారతీయ స్టేట్ బ్యాంక్ కూడా ఉంది ఈ తిరుమలలో. ఊరే స్వామి ఏందిరా స్వామి అయ్యా, తంత్ర మంత్ర విద్యలకు ఉపయోగించే అన్ని సామాగ్రిలు అయితే అమ్ముతూ ఉంటారు రా స్వామి. తాయితులు అంట, ఏందో పూసలు, నల్లగుడ్లు, తెల్లగుడ్లు, ఏంతో ఓరి నైనా స్వామి, వీటి పేర్లు కూడా తెలియదు. వీటిని చూస్తానే భయం వేస్తా ఉన్నది. ఈ మనిషి కూడా ఆ తంత్ర మంత్ర విద్యకు సంబంధించిన సామాన్లు అయితే అమ్ముతూ ఉన్నాడు. ఏందో రంగురాళ్ళు సుమారుగా ఉన్నాయి, తెల్లటి, నల్లటి, పుల్లటి, రంగురంగులుగా. ఇవి చూసుకుంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు రుద్రాక్షలు దండగద అల్లినట్టు ఒకదానికి ఒకటి మొత్తం అంతా దారాలతో అయితే అల్లుండారు. ఇక్కడేమో ఫ్రీ వాటర్ అన్లిమిటెడ్, ఎంతైనా తాగొచ్చు. ఇది ఏర్పాటు అయితే చేశారు ఈ భక్తుల కోసము. చెప్పులు పెట్టే ప్లేస్కి అయితే వచ్చేసినాము. కానీ నా బూట్లు ఇక్కడ పెట్టలా, నేను బస్ స్టాండ్లో ఒక సీక్రెట్ ప్లేస్లో అయితే పెట్టేసి వచ్చినాను. ఇక్కడ చూడండి, ఓరి స్వామి ఎన్ని కొన్ని వేల రకాల చెప్పులు అయితే తీసి పెట్టేసిపోయింటారో. వీటి కోసం మళ్ళీ వస్తారో లేకపోతే ఈ విధంగానే వదిలేసి వెళ్తారో మరి మనకు తెలియదు. ఆ చెప్పులు పెట్టుకుంటే పక్కనే మనం స్నానం చేసేదానికి, గుండు కుట్టుకునే దానికి గదులు అయితే ఉంటాయి. ఈ ఎంట్రన్స్లో అయితే ఈ మనిషి సబ్బులు, షాంపులు, పేస్ట్, పౌడర్లు ఇవి అయితే అమ్ముతూ ఉంటాడు. ఇంకా స్నానపు గదుల్లోకి అయితే వచ్చేసినాము. జనాభా అయితే అంతగా ఏమీ లేరు, ఫ్రీగా అయితే ఉన్నాయి. ఇంకా ఫ్రెష్గా స్నానం అయితే చేసి change the dress, white and white khaddar బట్టలు అయితే వేసేసినాను. ఈ ఖద్దరు బట్టలు పిచ్చేందో నాకు అర్థం కావడం లే. బయటకైతే వచ్చేసిన. ఇవి మొత్తం అన్ని గుండు గుట్టేటి స్నానం చేసే గదులే. ఆ స్నానపు గదుల కింద ఈ లాకర్ రూమ్ అయితే ఉంటుంది. మనకు సంబంధించిన విలువైన సామాన్లు ఏవైనా కానీ వీటిలో అయితే పెట్టుకొని మనం లాక్ అయితే చేసుకోవచ్చు. ఆ స్నానపు గదులు ముందు పక్కే ఈ పెద్ద షెడ్ అయితే ఏర్పాటు అయితే చేశారు. ఇక్కడ చాలా మంది పనుకొని ఉన్నారు, రెస్ట్ తీసుకునే వాళ్ళు, కూర్చుండే వాళ్ళు, నిద్రపోయే వాళ్ళు. ఇక్కడ ఈ ప్లేస్లో చూసుకుంటే ఎప్పుడు చూసినా వెంకటేశ్వర స్వామికి భజనలు చేస్తానే ఉంటారు. బా ఒక్క పారైతే వినండి. ఇంకా ఇక్కడి నుంచి చూసుకుంటే డైరెక్ట్గా అక్కడుండే బంగారు గుడి అయితే కనపడుతుంది. ఆ గుడి దగ్గరికి అయితే వచ్చేసిన ముందు పక్కకే. ఇక్కడ చూసుకుంటే ఇంతకు ముందు మొత్తం అంతా ఫ్రీ ప్లేస్ అయితే ఉంది. ఇప్పుడు అన్ని క్యూ లైన్లు, షెడ్లు అయితే ఏర్పాటు అయితే చేసినారు. ఆ బంగారు గుడి స్ట్రైట్గా చూసుకుంటే దీపాలు, కర్పూరాలు, టెంకాయలు కొట్టే ప్లేస్ అయితే వస్తుంది పైన.
ఇంకా ఈ గుడి ఆనుకునే క్యూ లైన్ అయితే ఉంది. వీళ్ళు గంటలు గంటలు వెయిటింగ్ హాల్లో అయితే వెయిటింగ్ అయితే చేసి ఇప్పుడైతే ఈ క్యూ లైన్లో అయితే దగ్గరికి అయితే వచ్చేసినారు. గుడి దగ్గరికి దర్శనానికి పోయేదానికి టికెట్లు అయితే ఇస్తా ఉన్నారు. ఇట్లయితే పోవాలంట, బోర్డు అయితే వేసినారు. ఇక్కడ చూడండి, భక్తులు పైన ఒక లైన్ వస్తా ఉన్నది, కింద ఒక లైన్ వస్తా ఉన్నది. పైన వచ్చే వాళ్ళందరూ ఫ్రీ భక్తులు, కింద వచ్చే వాళ్ళు డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కొని వచ్చిన వాళ్ళు దర్శనానికి. టికెట్లు అమ్మే దగ్గరికి అయితే వెళ్తా ఉండా. ఇట్లయితే పొమ్మన్నారు, బోర్డు కూడా వేసిండారు. ఈ సైడ్ అయితే నడుచుకుంటా పోతా ఉండా. కొంచెం దూరం ప్రయాణం చేసినాక ఈ రోడ్డు పక్కనే ఈ క్యూ లైన్ అయితే కనపడింది. వీళ్ళు గంటలు గంటల నుంచి రూముల్లోకి పోకుండా ఈ క్యూ లైన్లోనే ఉండారంట, ఆపేసినారు. నాకైతే నడిచి నడిచి కాళ్ళు నొప్పులు అయితే స్టార్ట్ అయినాయి. ఈ క్యూ లైన్లో చూడండి కష్టాలు. కూర్చుండే దానికి ప్రశాంతంగా కూర్చోలేము, ఎందుకంటే కాళ్ళు ముడుచుకోలేము, నిలబడుకోలేము, పనుకోలేము. ఓరు స్వామి, ఈ క్యూ లైన్లోనే పనుకొని ఉండారు. ఇంకా రూములు లేకపోయేదానికి చాలా టైం పడుతుంది, చాలా దూరం పోవాలా. ఆ క్యూ లైన్ పక్కనుండే ఈ టీ షాప్లో ఒక టీ అయితే తాకి మళ్ళీ మన ప్రయాణాన్ని అయితే మొదలుపెట్టినాము. ఆ క్యూ లైన్లో ఉండే వాళ్ళకు వీళ్ళు ఫుడ్ అయితే పంచుతూ ఉండారు. నాకు కూడా ఒక ప్లేట్ అయితే ఇచ్చినారు ఉప్మా. దీని టేస్ట్ ఏందిరో స్వామి, అబ్బా ఇది సాధ్యపడే టేస్ట్ కాదబ్బా, బ్రహ్మాండంగా అయితే ఉంది. ఆ ఉప్మా తినేసి మళ్ళీ మన ప్రయాణాన్ని అయితే కొనసాగించినాము. ఊరే స్వామి, ఈ క్యూ లైన్ తిట్టు చూస్తేనే భయం వేస్తా ఉండదురా స్వామి. వాన పడితే ఇలా పరిస్థితి ఏంది, ఈ పక్క దడుస్తుంది, ఆ పక్క దడుస్తుంది. సరిపోయింది పోండి. టికెట్లో అమ్మరంట, అవి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంట. అవి ఎప్పుడో నెలకు ముందే వదులుతారంట. ప్రస్తుతానికైతే టికెట్ల కోసం తిరిగి తిరిగి నా వల్ల కాక ఫ్రీ దర్శనానికైతే వెళ్తా ఉండా. ఏందిరా స్వామి, ఫ్రీ దర్శనానికి ఎవరిని అడిగినా కానీ ఇదో ఇట్టపో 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 ఇట్టపో, ఈ రోడ్డు అమ్మిడితే పోతా ఉంటే ఈ రోడ్డు వస్తానే ఉండదు ఎంత పొడిగైనా కానీ. మొత్తానికి తిరిగి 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 ఫ్రీ దర్శనం స్టార్ట్ అయ్యే ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే సుమారుగా చెప్పులు అయితే ఇసిపెట్టేశారు, ఎందుకంటే లోపలికి క్యూ లైన్లోకి వేసుకొని పోయేదానికి లేదు కదా. ఇక్కడి నుంచి స్టార్ట్ బా ఫ్రీ దర్శనం క్యూ లైన్. ఆ పక్క ఈ పక్క పెంచింగు, మధ్యలో అయితే డబ్బా రేకులు. ఈ లైన్లో అయితే నడుచుకుంటా వెళ్తా ఉండా. ఇంకా జనాభా మటుకు ఎవరు తగల్లా. అద్దె కథ. ఇక్కడి నుంచి స్టార్ట్ అయినారు బా జనాభా, ఇక్కడి నుంచి ఆడికి స్టాప్. ఈ క్యూలో పరిస్థితి చూడండి ఎలా ఉందో. రేపు శుక్రవారం అని ఎక్కడ జనాభాను అక్కడ ఆపేసినారో. రేపు 8 గంటలకైతే తెరుస్తారంట. కూర్చోను ప్లేస్ లేదు, నిలబడుకునే ప్లేస్ లేదు. ఓరే స్వామి, మొత్తానికి నేను ఆ పెంచింగ్లోంచి తప్పించుకొని అయితే బయటకైతే వచ్చేసిన. ఇప్పుడు 11 అవుతా ఉండదు టైము. రేపు మార్నింగ్ 8 గంటల వరకు ఆ క్యూలోనే ఉండాలంట, అంతవరకు ఓపెన్ చేయరంట. ఓరే స్వామి, ఈ పరిస్థితి చూడండి, ఈ క్యూలోనే పనుకొని ఉంటారు. వాన పడితే పరిస్థితి ఏంది, ఈ పక్క దడుస్తుంది, ఆ పక్క దడుస్తుంది, పైన దడుస్తుంది. అందుకని నేను ఏదన్నా రూమ్ తీసుకొని నైట్ అంతా పనుకొని మార్నింగ్ అయితే దర్శనానికి రావాలని అయితే వెళ్తా ఉన్నాను రిటర్న్. ఈ క్యూ లైన్ తర్వాత ఆ పక్క రేకుల షెడ్లు అయితే ఉన్నాయి చూడండి. ఈ క్యూ లైన్ తర్వాత ఆ రేకుల షెడ్లు అయితే వేస్తారు. ఆ రేకుల షెడ్ల తర్వాత అయ్యా పెద్ద రూములు అయితే వేస్తారు. తర్వాత దర్శనం. అయ్యయ్యో, వీళ్ళ పరిస్థితి చూడండి, రోడ్డు మీద అయితే పనుకున్నారు. నేను చాలా సార్లు వచ్చినాను కానీ నాకు ఈ విధంగా మటుకు ఎప్పుడు కూడా జరగలా. ఇది చూసుకుంటే బయటకైతే వచ్చేసినాను. ఇదే ఎంట్రన్స్, ఆ ఫ్రీ దర్శనం ఎంట్రన్స్ అయితే గేటు. ఈ గేట్ బయటకైతే వచ్చేసినాను. నా పరిస్థితి ఇప్పుడు ఎట్టున్నదంటే, ఒక పక్క నిద్ర వస్తున్నది, ఒక పక్క తిరిగి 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 కాలు నొప్పులు. ఇప్పుడు అక్కడి నుంచి రూముల కోసం అయితే వెళ్తా ఉండా. ఓటిని మరి ఎక్కడ ఎతకాలో మరి.
ఎంత దూరం పోవాలో ఎక్కడ ఎతకాలో. మొత్తానికి ప్రైవేట్ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసిన. లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఎవడు లేడాడ. మొత్తానికి అన్ని మూత వేసినారు. ఇంకా రేపు మార్నింగ్ 4 గంటలకే అంట తెరిసేది. ఇట్ట కాదని చెప్పి ఎంక్వైరీ చేసుకుంటా ఫ్రీగా ఇచ్చే రూముల దగ్గరికి అయితే బయలుదేరినా. ఇది చూసుకుంటే బస్ స్టాండ్లో ఉండే సర్కిల్ దాదాపు బస్ స్టాండ్ కాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే దొరుకుతాయి బా మనకు ఫ్రీ రూములో. మాధవ నిలయం అంటే ఇదే. రూమ్ లోపలికైతే వచ్చేసిన. ఓరే స్వామి, వీళ్ళిట్ట ప్రకారం నిద్రపోతా ఉంటారు రా స్వామి, ప్లేసే లేదు. యాడ ఎతుక్కోవాలని నేను ప్లేస్. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే లాకర్లు కూడా ఉన్నాయి. మొత్తానికి ఒక ప్లేస్ అయితే ఎతుక్కొని బ్యాగ్ ఆడ పెట్టేసి ఒక దుప్పటైతే కొనుక్కున్నా కొత్తదే. ఆ దుప్పటైతే పరుచుకున్నా. ఇంకా బ్యాగ్ అయితే తల కింద పెట్టుకొని ఇంకా పొద్దున్నే నిద్ర లేచినా గలుద్దాం. ఏ టైం అయినా కానీ మెలకువ వచ్చేంత వరకు పనుకున్నాం అనుకున్నా. కానీ కరెక్ట్గా 6 గంటలకు వీళ్ళు అయితే క్లీన్ చేసే వాళ్ళు అయితే లేపేసినారు వచ్చేసి. ఇంకా ఆ రూముల నుంచి బయటకైతే వచ్చేసిన. ఇంకా నిద్రపోయి లేచినాం కాబట్టి ఖచ్చితంగా స్నానం చేయాలా. స్నానం చేసినామంటే ఖచ్చితంగా డ్రెస్ అయితే చేంజ్ అయితే చేయాలా. నా దగ్గర ఉండేటి రెండు రెండు అయితే వాడేసిన. ఇంకా కొత్త డ్రెస్ అయితే ఖచ్చితంగా కొనాలి కాబట్టి ఈ షాప్కి అయితే వచ్చినాను. జీన్స్ ఇది ఒక షర్ట్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ ఇంకొకటి ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నా. ఆ బట్టలు తీసుకొని అయితే బయలుదేరినా. వీళ్ళు ఏందిరా స్వామి పులిగోర్లు అమ్ముతా ఉంటారా? ఆ గోర్లు, ఆ గోర్లకు ఉండే నరాలు కూడా పెరుక్కొని వచ్చారా స్వామి. వీటిని చూస్తేనే భయం వేస్తా ఉంటా. చూడండి పులిగోర్లు అంటే. ఇంకా మార్నింగ్ లేచినాక ఫుల్గా అయితే ఆకలి అవుతా ఉండదు. ఒక టిఫిన్ హోటల్ అయితే వచ్చి ఒక సాదా దోశ అయితే ఆర్డర్ ఇచ్చినాను. మన ఆకలికి ఆ దోశ అయితే తట్టుకోలేదు. మళ్ళీ ఒక 2 పూరి అయితే ఆర్డర్ ఇచ్చిన. ఇంకా టిఫిన్ చేసుకుని డైరెక్ట్గా గుండు కొట్టే గదులు కాడికి, స్నానపు గదులు కాడికి అయితే వచ్చేసిన. నేను గుండు ఎటు చేపిలే, అందుకని 3 కత్తిరింపులు అయితే ఇచ్చినాను. మొత్తానికి ఫ్రెష్గా అయితే స్నానం చేసి అక్కడ ఉండే టీ షర్ట్ అయితే వేసేసిన. చాలా రోజుల తర్వాత వేసిన రెడీమేడ్ టీ షర్ట్. ఎప్పుడు చూసినా కద్దరగుడ్డలు వేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ తిరుమలలో టీ షర్ట్ కూడా అయితే తగిలిచ్చేసినాము. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ మన ప్రయాణం అయితే కొనసాగింది దర్శనానికి. అయ్యో కొడక, ఇలా పరిస్థితి చూడండి. రాత్రి నుంచి గంటలు గంటలు క్యూలోనే నిలబడుకున్నారు బయటనే. మొత్తానికైతే రాత్రి వచ్చిన ప్లేస్కి ఫ్రీ దర్శనం స్టార్ట్ అయ్యే ఎంట్రన్స్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడు చూడండి క్లియర్గా కనపడుతుంది ఈ క్యూ లైన్. ఈ పక్క ఫెన్సింగ్, ఈ పక్క ఫెన్సింగ్, పైన డబ్బా రేకులు. వాన పడితే ఏంది పరిస్థితి? అదే కథ. ఇక్కడి నుంచి స్టార్ట్ బా ట్రాఫిక్, జనాలు అయితే నిలబడిపోయినారు. ఈ నుంచి చాలా సేపు తర్వాత ఆ డబ్బా రేకుల క్యూ లైన్ దాటుకొని ఇంకొక క్యూ లైన్లోకి అయితే మారినాము. ఈడ చూసుకుంటే లైట్లు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, ఒక్క రొంత బాగా అయితే ఉంది. ఈ క్యూ లైన్ పక్కన చూసుకుంటే మధ్యలో ఈ నీళ్లు కూడా ఉన్నాయి, ఒక చెరువు మాదిరి అయితే ఉంది. ఆ క్యూ లైన్లో చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ జనాభాను ఈ రేకుల షెడ్లో అయితే వేస్తూ ఉన్నారు. షెడ్ లోపలికైతే వచ్చేసినాము. లోపల చూసుకుంటే ప్లేస్ ఇది సుమారుగా ఒక 300 వరకు అయితే పడతారు జనాభా. ఇక్కడ ఎంతవరకు వెయిటింగ్ పెడతారో మనకు తెలియదు. ఇక్కడేమో ఎంతసేపు ఉన్నా ఇబ్బంది లేదు, ఎందుకంటే బాత్రూమ్లు ఉన్నాయి, టయానికి ఫుడ్ తీసుకొని పెడతారు. మొత్తానికి కింద దుప్పటైతే పరుచుకొని మళ్ళీ బ్యాగు తల కింద అయితే పెట్టుకొని ఇంకట్టయితే పనుకున్నాము. ఏ టయానికి కాబట్టి ఆ టయానికి బయలుదేరినాయి అని. మొత్తానికి చాలా సేపటి తర్వాత ఆ మూల డోర్ అయితే ఓపెన్ చేసినారు బయటకైతే వెళ్ళేదానికి. ఆ షెడ్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అదే క్యూ లైన్లోకి అయితే తోసేస్తూ ఉంటారు కిందికి. ఇదేమో ఆ షెడ్లో ఉండే భక్తులకు ఫుడ్ సప్లై చేసే వ్యాన్ ఇది.
ఆ క్యూ లైన్లో చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఈ పెద్ద షెడ్డులోకి అయితే తీసుకొని వచ్చినారు. ఇక్కడ ఏంటంటే మన ఫేస్ స్కాన్ చేసి మనకు ఒక టోకెన్ అయితే ఇస్తారు. అదే మనకు లడ్డు టోకెన్. చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. టోకెన్ అయితే ఇచ్చేసినారు. మన ఫేస్ అయితే స్కానింగ్ అయితే చేసి దీన్ని స్కాన్ చేస్తే మన ఫేస్ అయితే వస్తుంది వాళ్ళ కంప్యూటర్లో. చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలా. ఇంకా ఈ పక్కన చూసుకుంటే మన దగ్గర ఉండే బ్యాగులు, ఫోన్లు అన్నీ వీళ్ళైతే తీసేసుకుంటారు. మళ్ళీ వాళ్ళు ఒక టోకెన్ అయితే ఇస్తారు. ఆ టోకెను జాగ్రత్తగా పెట్టుకోవాలి. మన ఫోను బ్యాగు అయితే అక్కడైతే ఇచ్చేస్తా ఉండా. కొన్ని గంటల వరకు ఫోన్కి మనకు బంధాలు అయితే తెగిపోతా ఉన్నాయి. దర్శనానికి అయితే బయలుదేరుతా ఉండా. మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది బా. ఫోన్ అయితే తీసుకొని వచ్చిన, ఫోన్ అయితే తీసుకొని వచ్చి ఇప్పుడు ఈ వీడియో అయితే పెడతా ఉండా. దర్శనం అయితే బ్రహ్మాండంగా అయితే జరిగింది. లడ్లు కూడా తీసుకొని వచ్చేసినాను. ఇంకా ఇక్కడ చూసుకుంటే దీపాలు, కర్పూరాలు, టెంకాయలు కొట్టే ప్లేస్. ఆ కొట్టిన టెంకాయలను ఈ టెంకాయల హుండీలో అయితే వేస్తారు. ఈ టెంకాయల హుండీ ఆనుకునే ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ ఆంజనేయ స్వామి దేవాలయం అయితే క్లోజ్ చేసి ఉన్నారు. ఆ పక్కనైతే కూర్చున్నా, కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నా. ఇవి చూసుకుంటే లడ్లు ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము. చూసుకుంటే తిరుమల వెంకటేశ్వర స్వామి ఈ ప్రసాదము లడ్డు. ఇంకా ఇది చూసుకుంటే కాణిపాకం లడ్డు, తిరుమల లడ్డు రెండు ప్రసాదాలు అయితే వచ్చేసినాయి. మనకు రెండు దర్శనాలు బ్రహ్మాండంగా అయితే జరిగినాయి. మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. నాకు ఎన్ని గంటలు పట్టిందంటే నిన్న మార్నింగ్ 9 గంటలకు వెళ్తే ఈ రోజు తెల్లవారుజామున 3 గంటలకు అయితే వచ్చిన 18 గంటలు అయితే పట్టింది. ఆకలిగా ఉంటే ఒక హోటల్కి అయితే వెళ్ళినా ఈ నూడిల్స్, గోపి నూడిల్స్ అయితే తినేదానికి. ఇంకా పక్కనే ఉన్న ప్రసాదాల షాప్కి అయితే వచ్చినాను. ఇక్కడ బొరుగులు, కలకండ, పప్పులు, ఖర్జూరాలు సుమారుగా అయితే ఉన్నాయి. సుమారుగా ఒక 5 రకాలు అవి రెండు అవి రెండు అయితే తీసుకున్నాను ప్రసాదాలకు. మొత్తం అన్ని అవి రెండు అవి రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఈ ప్రసాదాలు మనోడు కవర్లు అయితే వేసి ఇచ్చినాడు. మొత్తానికి ఆ ప్రసాదాలు అయితే తీసుకొని తిరుమల బస్ స్టాండ్కి అయితే బయలుదేరినాను. బస్ స్టాండ్కి అయితే వచ్చేసిన. మీకు రాత్రి చెప్పినాను కదా, నా బూట్లు ఈ బస్ స్టాండ్ దగ్గర ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టినానని. అక్కడికైతే వెళ్తా ఉండా. ఉంటే నా బూట్లు, లేకపోతే వాళ్ళ. అక్కడ స్టెప్స్ కనపడతా ఉన్నాయి కదా, ఒకటి కింద అయితే పెట్టేసి వచ్చినాను. ఇప్పుడు అవి ఉండాయో లేవో ఒకటి దగ్గరికి అయితే పోయి అయితే చూద్దాము. ఫ్లాష్ లైట్ అయితే ఆన్ చేసిన వీడియోకి, ఎందుకంటే ఇక్కడంతా మబ్బుగాన. అబ్బా మొత్తానికి ఉండాయి బా బూట్లు మంటయా. ఆ బూట్లు అయితే వేసుకొని ఇంకా బస్ దగ్గరికి అయితే వచ్చేసిన. సప్తగిరి ఎక్స్ప్రెస్ ఇంకా దీంట్లో అయితే బయలుదేరాలి మనం. బస్సులో అయితే ఎక్కేసిన లోపలికి. ఇంకైతే జర్నీ స్టార్ట్ తిరుపతికి. Good morning Tirupati. మొత్తానికి సేఫ్గా అయితే తిరుపతి బస్ స్టాండ్లో అయితే మనోడైతే ల్యాండ్ చేసేసినాడు బండి. ఒక్క టీ అయితే తాగి బయలుదేరదామని ఈ టీ షాప్కి అయితే వచ్చి ఒక టీ అయితే తీసుకున్నా. బస్సు దగ్గరికి అయితే వచ్చేసిన. అబ్బా రే, మళ్ళీ అల్ట్రా డీలక్సే. తిరుమలలో మారింది బండి అంతే సప్తగిరి ఎక్స్ప్రెస్. మిగిలినటి అన్ని అల్ట్రా డీలక్స్లే. చూడండి రాజంపేట బండి ఇదే. దీనికైతే ఇప్పుడైతే మనం అయితే బయలుదేరాలా. మొత్తానికి ఇంటికైతే వచ్చినాము, సేఫ్గా అయితే వచ్చేసినాము. కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టి పల్లెంలో ప్రసాదాలన్నీ పెట్టి దేవుడికి ఒక్క పొద్దు అయితే చెల్లించేసినాము. ఏ సమస్య లేకుండా రెండు దేవస్థానాల్లో మనకు దర్శనం అయితే బ్రహ్మాండంగా అయితే జరిగింది. అది మరి విషయము. ఈ వీడియో ఇంతటితో ఆడికి కలాస్.